దేవరా సినిమాని చూసి బయటకు వస్తున్నారు తారక్. ఎన్టీఆర్ తన సినిమాని చూసి కుటుంబ సమేతంగా అయితే తీసుకుని వెళ్లారు. సో థియేటర్లో ఏఎంబి సినిమాస్లో తన భార్య ప్రణతి, తల్లి మరి శాలిని గారు, ఇక పిల్లలు అభయ్ భార్గవ్తో కలిసి ఏఎంబి సినిమాస్లో దేవరా సినిమాని చూసి బయటకు వస్తున్నారు. సో ఎన్టీఆర్ దేవరా సినిమాని చూస్తూ ఇలా బయటికి రావడం ప్రస్తుతం ప్రేక్షకుల్ని ఎంతో ఎక్సైట్మెంట్కి గురి చేస్తోంది. దేవరా సినిమాలో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది ఇప్పటికే రివ్యూస్ అయితే వచ్చేసింది. థియేటర్ బయటకు వస్తున్నటువంటి ఎన్టీఆర్ని కూడా అక్కడ ఉన్నటువంటి చాలా మంది మీడియా మిత్రులైతే సినిమా గురించిన రివ్యూ అంటే సూపర్ అంటూ తను చెప్పడంతో ఇక ఎన్టీఆర్ అభిమానులకైతే చాలా సంతోషంగా ఉంది. ఏది ఏమైనా మరి ఈ సినిమాలో అనిరుద్ మ్యూజిక్, అలాగే జాన్వీ కపూర్ స్క్రీన్ ప్రెజెన్స్, ఇక విలన్ గా సైఫ్ అలీ ఖాన్ నటన మన తెలుగు ప్రేక్షకులకు పిచ్చ పిచ్చగా నచ్చేస్తాయట. సో ప్రస్తుతం సినిమాకి సంబంధించి సోషల్ మీడియాలో అయితే ఒక్కొక్కరు పెడుతున్న పోస్టులు చూస్తే మైండ్ బ్లోయింగ్ గా ఉంది. సో సంగీతం, ఎన్టీఆర్ ఈ సినిమాకి మేజర్ ప్లస్ పాయింట్స్ అని, ఖచ్చితంగా ఈ సినిమాలో ఎక్కడా బోర్ ఫీలింగ్ అనేది రాదని, సెకండ్ హాఫ్ అయితే హైలైట్ అంటూ చెప్తున్నారు. లాస్ట్ 30 మినిట్స్లో ఈ సినిమాలో ఒక ట్విస్ట్ ఉంటుందని, క్లైమాక్స్ అయితే క్లిఫ్ హ్యాంగర్ అంటూ చెప్తున్నారు. నెక్స్ట్ ఈ సినిమాకి ఇది ఒక లీడ్గా అయితే ఉంటుందని, అసలు టైటిల్ కార్డు నిజంగా అసలు మామూలుగా ఉండదు. ఖచ్చితంగా థియేటర్లో ఎన్టీఆర్ సీన్స్కి ఎంట్రీకి పిచ్చ రెస్పాన్స్ వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి Jr.ఎన్టీఆర్ ఎదురు చూసినటువంటి ఈ 6 ఏళ్ల ఆరాటానికి మంచి రిజల్ట్ని రావడంతో అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.